శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని గ్రంథంలో రాయబడినటువంటి మాట, ఆయన త్రోవలో మనం నడిచినప్పుడు, ఆయన మార్గంలో మనం సాగినప్పుడు ఆ దేవుడు మనల్ని దీవించే దేవుడై ఉన్నాడు. కుటుంబ సమేతంగా ప్రభు మార్గంలో సాగుతూ ఉన్నప్పుడు మరి దేవుడు ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నాడు. అనునిత్యము ఆయన వాక్యం ధ్యానిస్తూ దేవుని ఘనపరుస్తూ దేవుని నామాన్ని కీర్తిస్తూ ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లవలెను. అంత మాత్రం కాదు, పిల్లల్ని దైవ మార్గంలో నడిపించడం తల్లిదండ్రుల బాధ్యత. కాబట్టి ఈ లోకంలో దైవిక మార్గంలో సాగుతూ ముందుకు వెళ్ళాలి. లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనము, మరి బాలుడైనటువంటి యేసు జ్ఞానమందు వయస్సుందు దేవుని మనుషులను వర్ధిల్లినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఆయన మార్గంలో సాగిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ఆయన మార్గంలో సాగుతూ అనునిత్యము దేవుడి ఆశీర్వాదం పొందుకునే సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రాలు. మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మిమ్మల్ని మాతో ఉంచేందుకు స్తుతి స్తోత్రాలు. మహిమ ఘనత ప్రభావానికి ఆరోపిస్తూ ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్.